అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఏమంటే ఇక తెలంగాణ ఇష్యూ ఉందండి ఒకటి. యాక్చువల్గా నేను టీడీపీ అధికార ప్రతినిధిగా మాట్లాడకూడదు, ఎందుకంటే నేను ఈ రాష్ట్రానికి సంబంధించిన కాబట్టి పక్క రాష్ట్రం గురించి నేను మాట్లాడకూడదు. కానీ మహాసేన ప్రతినిధిగా నేను మాట్లాడవచ్చు. ఎవరి గురించి అయినా మాట్లాడతా. ఎక్కడి నుంచి కేసీఆర్ గారి గురించి, కేటీఆర్ గురించి అలా చాలాసార్లు మాట్లాడాను నేను. సో దీన్ని ఆ లెక్కల్లో తీసుకుందాం. ఇప్పుడు మొన్న మహా న్యూస్ మీద దాడి జరిగింది. మహా న్యూస్ స్టూడియో దగ్గరికి వెళ్ళి బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకుని అక్కడ కార్లు గీర్లు ధ్వంసం చేసి లోపలికి వెళ్ళి ఒకవేళ దొరికితే ఆ మహా న్యూస్ వంశీ గారిని కూడా కొట్టేద్దామని ట్రై చేశారు. అది కొట్టడానికి ట్రై చేశారా, చంపడానికి ట్రై చేశారా, అది అటెంప్ట్ టు అటాక్, అటెంప్ట్ టు మర్డర్ అనేది పోలీసులు తేల్చారు. అయితే ఏంటి విషయం ఏంటి, దీని గురించి ఇప్పుడు దాకా నేను ఎందుకు మాట్లాడలేదంటే, ఓకే అది పక్క రాష్ట్రం కూడా కదా, ఈ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్న నేను స్పందించకూడదేమో అన్న ఉద్దేశంలో ఆగాను. కానీ ఈయన ఎవరో జగదీశ్వర్ రెడ్డి గారట, అసలు మామూలుగా కాదు. ఈయన మాటలు ఎలా ఉన్నాయంటే చాలా చాలా దారుణంగా ప్రొవోక్ చేస్తున్నాడు, ప్రాంతీయ విద్వేషాలు రేపే ప్రయత్నం చేస్తున్నాడు. అసలు గొడవ ఏంటి? ఫోన్ ట్యాపింగ్లు జరిగాయట. ఫోన్ ట్యాపింగ్లు జరిగాయి, అది కేసీఆర్ గారు కేటీఆర్ గారు కనుసన్నల్లో జరిగాయని మహాన్యూస్ వంశీ గారు మహా న్యూస్లో వేశారట. యాక్చువల్గా అది కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి సంబంధం లేకపోతే వాళ్ళు ఏం చేయాలండి? ఏం చేయాలి? ఇదేంటి లేని దాన్ని మేము చేయని పనిని ఒక నేషనల్ మీడియాలో ఇంత పబ్లిక్గా చూపిస్తున్నాడు ఏంటి? ఏంటి 100 కోట్లకి పరువు నష్టం దావా పెట్టండి, ఒక కేసు పెట్టండి, ఏ సాక్ష్యాధారాలతో నువ్వు చూపించావు, లేకపోతే ఇక నీ మీద మేము ఈ కేసు పెడుతున్నాం, మా పరువు నష్టం కలిగింది, లేకపోతే మాకు మా మాన ప్రాణాలకు భంగం కలిగే విధంగా నువ్వు ప్రవర్తించావు కాబట్టి ఖచ్చితంగా నీ మీద 111 ఏదో సెక్షన్ ఉంది. ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడిన దానికి కూడా బలంగా అరెస్ట్లు అయ్యే సెక్షన్ అది మీరు పెట్టి ఆయన అరెస్ట్ చేయించాలి. అరెస్ట్ చేయించకుండా మీరేం చేశారు? దాడి చేశారు. దాడి చేస్తే ఇప్పుడు నాలాగా న్యూట్రల్గా ఆలోచించే వాళ్ళు కూడా ఏమనుకున్నారు, ఓకే వాళ్ళు చెప్పింది వీళ్ళు తట్టుకోలేకపోయారు, మహా న్యూస్ చెప్పింది ఏదైతే ఉందో వీళ్ళు తట్టుకోలేక ఉక్రోషంతో దాడి చేశారు. దాడి చేశారంటే వాళ్ళ మీద కేసు పెట్టడానికి వీళ్ళ దగ్గర ఆధారాలు లేవు, వీళ్ళు ట్యాప్ చేయలేదు, ఫోన్ ట్యాప్ చేయలేదు అని వీళ్ళకే నమ్మకం లేదు, అందుకే దాడి చేశారు అనుకున్నాం. సరే ఓకే దాడి చేశారు, పోనీ ఆ దాడి ఇప్పుడే జరిగిందా ఇంకెక్కడ జరగలేదంటే చాలా చోట్ల చాలాసార్లు ఇలాంటివి జరిగాయి. దాన్ని కూడా మనం ఎంతో కొంత ఓకే. అయితే ఇప్పుడు ఈయన వచ్చి chandrababu naidu గారిని విమర్శిస్తున్నాడు ఏంటి ఇక్కడ? ఇప్పుడు ఓ దాడి జరిగింది, ఓ మీడియా హౌస్ మీద దౌర్జన్యం వెళ్ళి దాడి చేసి లోపలికి వెళ్ళి కొట్టబోయారు. కొట్టబోతే బాధ్యత గల నాయకులు ఎవరైనా సరే ఇలాంటి దాడి ఖండిస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు అని స్టేట్మెంట్ ఇస్తారు. ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళు అందరి మీదకి వెళ్ళిపోతారేంటి? వాళ్ళకి సంబంధం ఏంటి?
ఇప్పుడు ఈయన ఏమంటాడంటే డైరెక్ట్గా ఇంకా chandrababu naidu గారి మీద ఫైట్ చేస్తున్నాడు. మీరు ఇదే తప్పు గతంలో కూడా చేసి వాళ్ళ బొక్కబోర్లో పడ్డారు. బీఆర్ఎస్ వాళ్ళందరికీ చెప్తున్నాను, chandrababu naidu గారు ఏ రోజు మీతో అంత శత్రుత్వానికి రాలేదు. కానీ మీరు chandrababu naidu గారిని శత్రువుగా చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని హ్యాపీ చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపరచడానికి మీరు chandrababu naidu గారిని, మీరు లోకేష్ గారిని టార్గెట్ చేశారు. ఆ టార్గెట్ చేయడం వల్ల వాళ్ళకేం పోయింది? మీకు పోయాయి పదవులు, ఉన్న పదవులు మొత్తం ఊడిపోయాయి, చిత్తు చిత్తుగా ఓడిపోయారు. మీరు ఇక్కడ ఒక పాయింట్ గమనించండి, బీఆర్ఎస్ వారికే చెప్తున్నాను నేను. మీ నినాదం తెలంగాణ నినాదం మంచిదే, తెలంగాణ వాళ్ళందరూ మా అన్నదమ్ములే, ఒకవేళ ఈవేళ రాష్ట్రాలుగా విడిపోయినా అన్నదమ్ములే కలిసే ఉంటున్నాం. కానీ మీరు ఎప్పుడు వచ్చినా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతారు. ఏది chandrababu naidu గారిని బూచిగా చూపించడానికి. chandrababu naidu గారు ఫలానా ప్రాంతం వాడు కాబట్టి ఆ ప్రాంతం వాళ్ళందరూ మాకు శత్రువులనే దాని మీదే మీ పార్టీని కట్టుకున్నారు. ఓకే, ఒక్కో పార్టీ ఒక్కొక్క విధానం మీద, అంటే కొంతమంది విధ్వంసకారులు ఉన్నారు, విధ్వంసం మీద ఎదిగిన పార్టీలు ఉన్నాయి, మంచితనంతో ఎదిగిన పార్టీలు ఉన్నాయి. మీరు ఎప్పుడూ కూడా chandrababu naidu గారిని డిఫేమ్ చేయడానికే ప్రయత్నించారు. దానివల్ల ఆయన ఏమైనా నష్టపోయా? మొన్న మీరు chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు అక్కడ మీరు నిరసనలు కూడా తెలియజేయకూడదని చెప్పి రూల్ పెట్టారు. డైరెక్ట్ కేటీఆర్ గారు వచ్చి ఎక్కడో జరిగితే ఇక్కడ అలా నిరసనలు చేస్తారన్నారు. ఇప్పుడు రైతు ఉద్యమం జరిగినప్పుడు దేశవ్యాప్తంగా రైతులు నిరసన తెలియజేశారు. ఎస్సీ ఎస్టీ చట్టం రద్దు అయినప్పుడు దేశవ్యాప్తంగా నిరసనలు తెలియజేశారు. అది ఎక్కడైనా జరిగేదే. కానీ కేటీఆర్ గారికి ఏమీ తెలియనట్టు, ఇది అసలు మేము తెలంగాణలో చేయలేము అన్నట్టు ఆయన దగ్గర ఉన్న అధికారాన్ని చూసుకుని ఆయన ఇచ్చిన ఒక్క స్టేట్మెంట్ బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తును తలకిందులు చేసింది. మీరు అర్థం చేసుకోండి. మీరు ఒకవేళ ఇప్పుడు ఈ ప్రాంతీయ ఫీలింగ్ తీసుకొచ్చి అక్కడున్న ఆంధ్ర వాళ్ళ మీదకి అక్కడున్న కొంతమంది అమాయకులు మీరు రెచ్చగొట్టగలిగితే రెచ్చగొట్టగలుగుతారు. కానీ అల్టిమేట్గా మీకే పెద్ద నష్టం ఉంటుంది. ఎందుకుంటుంది అంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఓటింగ్ ఉంది, కానీ ఆంధ్రాలో బీఆర్ఎస్ పార్టీ ఓటింగ్ లేదు. మీరు ఇక్కడ ఓట్లను ప్రభావితం చేయలేరు. కానీ chandrababu naidu గారు తలుచుకుంటే తెలంగాణలో ప్రభావితం చేయగలరు. ఇప్పటికింకా తెలంగాణ జాతి బిడ్డలు కూడా జై తెలుగుదేశం అనే వాళ్ళు కొన్ని వేలల్లో లక్షల్లో ఉన్నారు అక్కడ. మీరు ఎంతైనా రెచ్చగొట్టారు. ఆంధ్ర వాళ్ళు మనల్ని దోచుకున్నారు, ఏదో భారతదేశం అంటే భారతీయుల్ని బ్రిటిష్ వాళ్ళ మీద రెచ్చగొట్టినట్టు రెచ్చగొట్టారు. అయినా కానీ chandrababu naidu గారి గురించి తెలిసిన వాళ్ళు, ఆయన వల్ల బాగుపడ్డవాళ్ళు, ఆయన వల్ల జీవితాలు నిలబెట్టుకున్న వాళ్ళు ఇప్పటికీ తెలంగాణ ప్రజలు కూడా chandrababu naidu గారికి రుణపడి ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఎవరైనా, తెలంగాణ ఒక అక్క కానీ చెల్లి కానీ తమ్ముడు కానీ అన్న కానీ ఎక్కడైనా ఒక మేలు పొందితే విశ్వాసంగా ఉంటారు. దాన్ని మీరు ఎలా ఇచ్చేయగలరు? ఇప్పుడు కూడా మీరు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మీరు మళ్ళీ ఇప్పుడు కూడా జగన్ గారికి అనుకూలంగా జగన్ గారిని హ్యాపీ చేయడానికి అక్కడున్న మహా న్యూస్ మీద దాడి చేస్తే ఇక్కడున్న వైసీపీ వాళ్ళు సంబరాలు చేసుకుంటారేంటి?
ఇప్పుడు మీరు అడిగితే ఈయన అడిగాడు, ఈ జగదీశ్వర్ రెడ్డి అని ఆయన అక్కడ సాక్షి మీడియా మీద జరిగింది కదా దాడి అని చెప్పి ఈయన బాధపడిపోతున్నాడు. బాధపడకండి జగదీశ్వర్ రెడ్డి గారు, ఎక్కువ బాధపడకండి. ఎందుకంటే ఇక్కడ సాక్షి మీడియాలో ఈ రాష్ట్రంలో అమరావతిని రాజధాని అనుకున్న ప్రతి మహిళ వేషతో సమానం అన్నారు. వాళ్ళ మీద చట్టపరంగా కేసులు పడ్డాయి, వాళ్ళు అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు. దాంతోపాటు కొద్దిమందికి ఆ కోపమాకి వెళ్ళి నిరసన తెలియజేస్తే చేసి ఉండదు. అలాగే మీరు కూడా మహా న్యూస్ మీద మీరు కేసు పెట్టాలి, మీరు నిరూపించాలి. మేము ఇగో మేము ట్యాపింగ్ చేయలేదు, అయినా కూడా ఇతను మా మీద తప్పుడు ఆరోపణ చేశాడు, ఇదిగో మా దగ్గర ఉన్న ఆధారాలు, లేదా ఆయన దగ్గర ఉన్న ఆధారాలు చూపించమనండి, లేదా ఆయన మీద కేసు పెట్టండి, ఆయన అరెస్ట్ చేయండి అని చెప్పి ముందు చట్టపరంగా మీరు చర్యలు తీసుకుంటే ఆహా ఓకే వీళ్ళు చేయలేదన్నమాట ఈ తప్పు, అందుకే చట్టపరంగా ప్రూవ్ చేసి ఆయన మీద కేసు పెట్టించగలిగారు, లేదా వాళ్ళు ఇదిగో పరువు నష్టం దావాకి వెళ్ళి ప్రూవ్ చేసుకోగలిగారు అని ప్రజలు నమ్ముతారు. ఇప్పుడు మీరు ఏం చేశారు? ఒక ఉడుకుబోతు చర్య చేశారు. ఆయన అన్నాడు, ఆయన మాట అంటే మీరు వెళ్ళి దాడి చేయించారు. చూసే ప్రజలకి ఎలా ఉంటుంది? ఓకే వీళ్ళు చేసిన పనిని వాళ్ళు బయట పెట్టాడు కాబట్టి ఆయన వీళ్ళు ఉడుకుమోత్తానంతో దాడి చేశారు అన్నట్టుంది. అదే దాడే తప్పు అంటుంటే మీరు మళ్ళీ దాన్ని అటు ఇటు తిప్పి chandrababu naidu గారి మీద తీసుకొస్తారు ఎందుకు జగదీశ్వర రెడ్డి గారు? మొన్న తిన్న దెబ్బ సరిపోలేదు మీకు మొన్న ఎలక్షన్లో, ఇంకా కావాలా? ఎందుకండి ఎందుకు పడుకున్న సింహాన్ని లేపు తన్నించుకుంటారు ఎందుకు? ఏ అంటే chandrababu naidu గారు ఎవరు మాట్లాడినా, ఎవరు తిట్టినా, ఎవరు అవమానించినా ఆయన అలా హుందాగా ఎవరి శిఖరంలో నిలబడే ఉంటాడు, ఎవరిని తిరిగి కూడా మాట్లాడతారు. కాబట్టి ఎవరు పడితే వాళ్ళని తిడతా ఉంటారు, ఎవరు పడితే వాళ్ళు, ప్రతి ఆడు ఈడు ఆడు అని తేడా లేదు, ప్రతి ఒక్కడు ఆయన అంటారు. కానీ ఆయన వెనకున్న జనం ఒప్పుకోరు. ఆయన వెనకున్న జనం ఓటుతో బుద్ధి చెప్పేస్తారు. ఇప్పటికే చెప్తున్నాను, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీరు ఇక్కడ మరి జగన్కి మీకు ఏ బంధం ఉందో నాకు తెలియదు, కానీ ఇక్కడ జగన్ గారి కోసం అక్కడ మీరు నష్టపోతున్నారు. మరి ఆ లాజిక్ మీకు అర్థమైతే బాగుంటుంది, అర్థం కాకపోతే ఇంక మీ ఇష్టం. అదే నీకు ఈ మాటలన్నీ వినిపించాలండి. నీతుల నాయుడు ఎలా తెలిసిందట? వచ్చినోడు బాగానే ఉన్నాడు, వచ్చిపోయినోడు తలుపు తీసినోడికి వచ్చింది అన్నట్టు. ఇది ఏంటిది?